ఈయన ఒకప్పుడు పాకిస్తాన్ మాజీ ప్రధాని. ఇతని పేరు Imran Khan. పాకిస్తాన్ కి క్రికెట్ లో వరల్డ్ కప్ సాధించి పెట్టిన మొట్టమొదటి వ్యక్తి. ఇప్పుడు పాకిస్తాన్ ప్రధాని అయిన షహబాజ్ షరీఫ్, సైనిక అధ్యక్షుడైన Asim Munir అనేవాడు మరి కొంతమంది ఐఎస్ఐ తీవ్రవాదులతో కలిసి ఆయన జైల్లోనూ సైలెంట్ గా లేపేశారట. Imran Khan జైల్లోనే చంపేశారని బయట టాక్ నడుస్తుంది. అంతకుముందు కూడా పాకిస్తాన్ జైల్లో Imran Khan మీద అత్యాచారం జరిగిందని కొన్ని మెడికల్ రిపోర్టులు కూడా చక్కర్లు కొట్టాయి. అయితే ఇప్పుడు ఏకంగా చనిపోయాడని రూమర్లు స్ప్రెడ్ అయ్యాయి. అసలు ఈ Imran Khan ని ఎందుకు జైల్లో వేశారు అంటే, Imran Khan ప్రధానిగా ఉన్నప్పుడు విదేశీ ప్రధానులు ఇచ్చిన కొన్ని విలువైన వస్తువుల్ని పర్సనల్ గా వాడుకున్నాడని, వాటిని బయట అమ్మేసి సొమ్ము చేసుకున్నాడు అని, అలాగే అతని రెండో భార్య బుష్రా బీబీ అనే ఆవిడ Imran Khan ని అడ్డం పెట్టుకుని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గర కొంత విలువైన ల్యాండ్స్ ని అక్రమంగా కొట్టేసింది అని, అలాగే దేశానికి సంబంధించిన కొన్ని రహస్య డాక్యుమెంట్లని వేరే దేశాలకు అందించాడని, అదే మన ఇండియాకి ఇచ్చాడని, అలాగే అతను రెండు వేల ఇరవై మూడులో అరెస్ట్ చేసినప్పుడు అతని రాజకీయ పార్టీ అయినటువంటి పీటీఐ పార్టీ నుంచి కొంతమంది ఆయన మనుషులతో దేశంలో రెచ్చగొట్టి అల్లర్లు సృష్టించాడని అతని మీద ఆరోపణలు జరిగాయి. జడ్జిమెంట్ కూడా ఇచ్చారు, జైల్లో వేశారు, చాలా సెక్షన్లు కూడా పెట్టారు. ఇప్పుడల్లా ఆయన బయటకు వచ్చే ఛాన్సే లేదు. అప్పటి నుండి ఇప్పటిదాకా ఆయన ఒక్కరోజు కూడా బయట కనపడలేదు, మీడియా ముందు కూడా తీసుకుని రాలేదు. ఆయన జైల్లో లేపేసి చాలా నెలలు దాటిపోయిందని కొంతమంది అంటున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ Imran Khan ని అతని తల్లికి, అన్నయ్యకి, భార్యకి, పిల్లలకు కూడా చూపించట్లేదు అక్కడ ప్రభుత్వం. చివరికి ఈ న్యూస్ ఎంత పాపులర్ అయిందంటే పాకిస్తాన్ లో సినిమా నటులు, కొంతమంది సింగర్స్ కూడా అతని చావుని కన్ఫర్మ్ చేస్తూ సోషల్ మీడియాలో ఏడుస్తూ పోస్టులు పెడుతున్నారు. జైలు బయట Imran Khan కుటుంబం అంతా కూడా ఒక్కసారి మా Imran Khan ని చూపించండి అని గోల్ చేస్తున్నారు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్ళని అంత సీరియస్ గా కూడా పట్టించుకోవట్లేదు. అంతేకాదు, Imran Khan కుటుంబం మీద అక్కడ ప్రభుత్వం బుల్లెట్ కాల్పులు కూడా జరిపించారు. ఒక పాకిస్తాన్ క్రికెట్ కెప్టెన్, పాకిస్తాన్ కి వరల్డ్ కప్ సాధించి పెట్టిన మొట్టమొదటి వ్యక్తి, అలాగే అలాగే ఆ దేశానికి ఒక మాజీ ప్రధాని, అలాంటి వ్యక్తికి పాకిస్తాన్ లో సేఫ్టీ లేదు అంటే మనం ఆలోచించుకోవాలి పాకిస్తాన్ ఎలాంటి దేశమో. Imran Khan బ్రతికే ఉన్నాడా లేదా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.